హాయ్ అండి, కనిపించే ఫ్లవర్ పేరు అమర్ లిల్లీ. ఫస్ట్ నేను ఎల్లో పెట్టాను కదా, అదే టైప్ అండి. కాకపోతే కొంచెం పెద్ద ఫ్లవర్ ఇది. ఇవి కూడా ఉల్లిపాయలా ఉంటాయి. దీనికి సీడ్స్ అంటూ ఉండవు. ఒకసారి మనం వేసుకుంటే చాలా సంవత్సరాలు ఉంటాయి. చాలా ఉల్లిపాయలాగా చుట్టుపక్కల చాలా వస్తూ ఉంటాయి. ఇసుక నేలలో వేసాం, బాగా పూసింది. ఎందుకంటే కుండీలో వేసుకోవాలి, మేము నేలలో వేసాం. అన్ని రకాల మొక్కలు కలిసిపోయినాయి. ఫ్లవర్ పూసిన తర్వాత మాకు తెలిసింది, రెండు మూడు రకాలు పట్టుకొచ్చేసాం. ఇంకా వైట్ కూడా వేసాం మేము, అది కనిపించలేదు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరు పెంచుకునే ఎంతో అందమైన మొక్కలు. ఇదే సీజన్లో పూస్తూ ఉంటాయి, చనిపోవడం ఉండదు. ఉల్లిపాయలా ఉంటాయి కదా, భూమిలో ఉంటాయి. మళ్ళీ వర్షం పడగానే మనకి ఆకులు మొలకొస్తాయి. చూడండి ఎంత అందంగా ఉందో. మధ్యలో ఎల్లోగా వచ్చినాయి ఫ్లవర్స్ చూసి చాలా ఆనందం వేసింది మాకు. ఫస్ట్ టైం పూసింది మేము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.